పరలోకపు తండ్రి భూలోకము నుండి నీకు మొర పెట్టేదను. పరలోకపు తండ్రి భూలోకము నుండి నీకు మొర పెట్టేదను. నీవే నీవే నాకున్నది నీవే, నీవే నా దిక్కు యేసయ్యా, నీవే నా దిక్కు యేసయ్యా. బాధించు మాటలతో బంధువులు నా మనసును గాయపరచిన, చేరదీసిన వారే శత్రువులై నా ప్రాణము దీయజూచిన, అంధకార స్థలమందు ఆపదల సుడులయందు ఆశ్రయించి నిన్ను వీడగా ఆదుకున్న తండ్రి యేసయ్యా. నీవే నీవే నాకున్నది నీవే, నీవే నా దిక్కు యేసయ్యా, నీవే నా దిక్కు యేసయ్యా. సులువుగా చిక్కులు పడువల వేసి తెలివిగా పట్టాలని చూచిన, గర్జించు సింహము వలె తిరుగుచు నిన్ను నన్ను మృంగజూసిన, ప్రార్థన ఆయుధము విశ్వాసపుడాలుతో ప్రార్థించి పోరాడగా జయమిచ్చిన తండ్రి యేసయ్యా. నీవే నీవే నాకున్నది నీవే, నీవే నా దిక్కు యేసయ్యా, నీవే నా దిక్కు యేసయ్యా.